నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి T G T one is to two కోసం ట్రిప్ సొసైటీ అయితే కసరత్తు ప్రారంభించింది. దానిలో భాగంగానే మనకు ఇప్పుడు టెట్ పేపర్ టూకు సంబంధించింది, అదే రకంగా సీటెట్లో ఉన్నటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్డేట్ కోసం అనేటువంటిది మనకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దాంట్లో చాలామందికి చాలా రకాలమైనటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి మనకు. ఒకటి పేపర్ టూ, అదేవిధంగా సీటెట్ రెండు మార్క్స్ ఎంటర్ చేయడం అనేటువంటి జరిగింది. సార్, రెండిట్లో ఎక్కువ మార్క్స్ ఉన్నటువంటిదే తీసుకుంటుందా, తక్కువ మార్క్స్ ఉన్నటువంటిది కూడా తీసుకుంటుందా సార్, ఏదో మాకు భయం భయంగా ఉంది సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్కువ మార్కులు ఉన్నటువంటి దానికే తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఎలాంటి డౌట్ అయితే పడొద్దండి, ఇది క్లియర్. అదేవిధంగా లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అని చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అనేటువంటిది ఏం చెప్పలేదండి. కాకపోతే మనకు వన్ is two కసరత్తు ప్రారంభిస్తారు కాబట్టి తప్పకుండా ఈ రోజు రేపట్లో చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తర్వాత చేయాలనుకుంటే దాదాపుగా ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఎప్పుడన్నా రావచ్చు. అది ఎప్పుడన్నా ట్రిప్ సొసైటీ దానికి సంబంధించిన వన్ is two అనేటువంటిది ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ రోజు రేపట్లో చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా హాల్ టికెట్ నెంబర్ ఉంది కానీ మార్క్స్ లేవు సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే మార్క్స్ లేకున్నా ఏం కాదండి, హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఆటోమేటిక్గా నీ మార్క్స్ అనేటువంటిది జనరేట్ అనేటువంటిది చేసుకుంటుంది కంప్యూటర్. కాబట్టి అలా సెట్ చేశారు వాళ్ళు. కాబట్టి హాల్ టికెట్ నెంబర్ ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఆటోమేటిక్గా మీరు మార్క్స్ ఎంటర్ చేసినా ఓకే, చేయకపోయినా నో ప్రాబ్లం. కాకపోతే ఇంతకైనా మంచిది చేసుకోవడం మంచిదనే ఉద్దేశంతో చాలామంది చేసుకుంటున్నారు. సో హాల్ టికెట్ నెంబర్ ఉంది కానీ మార్క్స్ లేవని కంగారు పడొద్దు. తప్పకుండా హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఆటోమేటిక్గా మార్క్స్ అనేటువంటిది యాడ్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ మనకు వీలైతే యాడ్ చేయడానికి ప్రయత్నం, అంటే ఎడిట్ చేయడానికి, మార్క్స్ ఎంటర్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ హాల్ టికెట్ నెంబర్ తప్పు పడ్డది, మరి ఎలా సార్ అని చెప్తూ ఉన్నారు. హాల్ టికెట్ నెంబర్ కోసం ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదండి. మనకు ఓన్లీ టెట్ పేపర్ టూకు సంబంధించింది మార్క్స్ అనేటువంటిది మాత్రమే మనకు వన్ is two కోసము అవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సార్ నేమ్లో తప్పుపడ్డ సార్ ఏం చేయాలి సార్ అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. అయితే మీ నేమ్స్ కావచ్చు సార్, స్కూల్ నేమ్ తప్పుపడ్డ సార్గా ఇవన్నీ కూడా అడుగుతూనే ఉన్నారు చాలామంది. అయితే చాలామంది ఈ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఓన్లీ వన్ is two కోసము, అవన్నీ డీటెయిల్స్ కోసం కాదు. కాబట్టి దాని గురించి మీరు ఏం వరి కావాల్సిన అవసరం అయితే లేదు. ఒకటి టెట్కి సంబంధించినటువంటి ఏదైనా ఫేక్ అనేటువంటిది ఎంటర్ చేస్తే మార్క్స్ కావచ్చు, అవన్నీ ఏదైనా కావచ్చు, అవి కరెక్ట్గా లేకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో తీసేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ కరెక్ట్ ఉంటే, క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఉంటే సరిపోతుందండి. మీ జాబ్ ఎక్కడ పోదు, మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే కొద్దిగా వెబ్సైట్ అనేటువంటిది కొద్దిగా బిజీ ఉంది. మార్నింగ్ నుంచి చాలామంది ట్రై చేస్తున్నారు, లక్షల మంది ఉన్నారు కాబట్టి కాబట్టి వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ కావడం లేదు. కాబట్టి చాలామందికి అంటే ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ అవుతుంది, కొద్దిగా సర్వర్ అనేటువంటిది కొద్దిగా డౌన్ అయింది ఒకటేసారి అందరూ ఓపెన్ చేసే వాళ్ళకు. కాబట్టి తప్పకుండా అయితే కొద్దిగా లేట్ నైట్ అయితే లేకుంటే ఎర్లీ మార్నింగ్ అయితే కొద్దిగా మంచిగా పనిచేయడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ టైంలో చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అందరు కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు మొదటి సంతకం చేసుకొని మొదటి జీతం తీసుకునేదాకా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్, మీకు కావాల్సినటువంటి అన్ని విషయాలు కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు తోడుగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. నీ మొదటి సంతకం కోసము, నీ ఇంటర్వ్యూ కోసము Sreenu English Club wait చేస్తూ ఉంటుంది. Thanks for watching. వీలైతే ఒక లైక్ ఇచ్చి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.